హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే నేను ఇంతకుముందు చేసిన ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకుంటే కలిగే ఉపయోగాలు ఏంటని ఒక వీడియో చేశాను కదా, అదైతే బాగా వైరల్ అయింది. చాలా thanks. ఇంకా ముందు ముందు అలా సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే, మంచి మంచి కంటెంట్ అయితే నేను తీసుకొస్తాను. ఈరోజు మన వీడియో, మన టాపిక్ ఏంటంటే, నేను మీకు ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకుంటే ఉపయోగాలు ఉన్నాయని చెప్పాను కదా, అది చాలా రకాలుగా చాలా వేస్లో చేసుకోవచ్చు. అలాగే నేను పపాయాతో ఐస్ క్యూబ్స్ తయారు చేశాను. అది ఐస్ క్యూబ్స్ మనం డైరెక్ట్గా ఐస్తో పట్టుకోవాలంటే కష్టం కదా, అందుకని నేను ఈ సిలికాన్ ఐస్ రోలర్ అయితే తెప్పించాను. దీంతో ఐస్ క్యూబ్స్ అంటే మిల్క్, పపాయ వేసి నేనైతే ఈ ఐస్ క్యూబ్ అయితే నేను తయారు చేసుకున్నాను. దీంతో మీ ఎలా మసాజ్ చేసుకోవాలి, అసలు ఇది ఎలా తయారు చేయాలన్నది ఈరోజు నేను మీకు వీడియోలో అయితే నేను చూపిస్తాను, ఓకేనా? అయితే అందరూ చూసి మీరు కూడా ఇంట్లో ఇలాంటిది చాలా తక్కువ రీజనబుల్ ప్రైజే, తక్కువ ప్రైజే, 190 అంత ఉంది అంతే, అంత రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. మనం ఈజీగా ఐస్తో మంచి గ్లో అయితే మన స్కిన్కి తెచ్చుకోవచ్చు. పపాయ నేను ఇందులో యూజ్ చేసింది ఏంటంటే పపాయ అండ్ మిల్క్. పపాయ మిల్క్తో ఈరోజు మనం మసాజ్ ఎలా చేసుకోవాలి ఐస్ క్యూబ్తో అన్నది నేను మీకు చూపిస్తాను. ఈ ప్రోడక్ట్ వల్ల చాలా బాగా యూజ్ ఉంది, మీరు కూడా తెప్పించుకోండి ఇలాంటిది. అమెజాన్లో, మీషోలో అవైలబుల్గా ఉంది సిలికాన్ ఐస్ క్యూబ్స్, ఓకేనా ఫ్రెండ్స్? డైరెక్ట్గా పెట్టుకోవద్దు అని నేను చెప్పాను కదా, డైరెక్ట్గా పెట్టుకున్నా పర్వాలేదు, కానీ డైరెక్ట్గా పెట్టుకునే కన్నా ఏదైనా కర్చీఫ్తో పెట్టుకోండి. ఎందుకంటే కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. ఆ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి స్కిన్ ర్యాష్ వస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండటం కోసం నేను ఏదైనా కర్చీఫ్ అన్నా ఏదైనా యూజ్ చేయండి. అలా కాకుండా మీది నార్మల్ స్కిన్, మీకు ఏం పర్వాలేదు అనుకుంటే డైరెక్ట్గా పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం, ఓకేనా? ఇందులో నేను ఏమేమి ఉపయోగించానంటే పపాయ మిల్క్, పపాయ మిల్క్తో నేనైతే ఐస్ క్యూబ్ అయితే రెడీ చేశాను. ఈ పపాయలో మనకి చాలా విటమిన్ ఏ, విటమిన్ బి అవన్నీ ఉన్నాయి. విటమిన్ ఏ అన్నది మన స్కిన్కి చాలా ముఖ్యమైనది. అలాగే మన స్కిన్లో ఏజింగ్ స్పాట్స్ ఎలాంటివి, వ్రింకిల్స్ అలాంటివి రాకుండా అయితే మనకి పపాయ అయితే చేస్తుంది. అలాగే మిల్క్ కూడా మంచి మాయిశ్చరైజర్ కంటెంట్ లాగా మనకు ఉపయోగపడుతుంది. ఈ రెండింటితో నేను ఐస్ క్యూబ్ తయారు చేసుకుని మసాజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి వాటితో చేసుకోవచ్చు, ఓకేనా? చాలా సింపుల్గా ఇలా ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకుంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ ఐస్ క్యూబ్స్ వల్ల మీకు చెప్పాను కదా, రక్త ప్రసరణ అన్నది మనం ఇలా మసాజ్ చేసుకున్నప్పుడు రక్త ప్రసరణ అన్నది తగ్గుద్ది ఆటోమేటిక్గా. అప్పుడు తర్వాత అది మనకి రక్తాన్ని స్పీడ్గా పంప్ చేస్తుంది బాడీ అన్నది. దానివల్ల అక్కడైతే మంచి గ్లో అయితే వస్తుంది అనమాట మన స్కిన్కి. మిల్క్లో కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అవి ఉన్నాయి. పపాయాలో కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ రెండింటి వల్ల మనకి స్కిన్కి మంచి స్కిన్, గ్లోయింగ్ స్కిన్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఒక 10 మినిట్స్ మీరు మసాజ్ చేసుకుని ఆఫ్టర్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మీరే చూడొచ్చు మీ స్కిన్లో ఎంత తేడా వచ్చిందన్నది మీరే తెలుసుకోవచ్చు. పపాయాలో యాంటీ ఏజింగ్స్ కూడా ఉన్నాయి, వ్రింకిల్స్ని తగ్గించవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన స్కిన్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వ్రింకిల్స్ రావు, మెయిన్ మన స్కిన్ గ్లోగా ఉంటుంది. మిల్క్ పచ్చి పాలల్లో చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. ఇలా కంటి మీద కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు మసాజ్ చేసుకోండి. ఇలా మంచిగా ఈ పపాయానే కాదు, వేరే ఏ ఫ్రూట్స్ అయినా మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో ఇలా ఐస్ క్యూబ్స్ అన్నీ రెడీ చేసుకుని మసాజ్ చేసుకుంటే మనకి ఐస్ క్యూబ్స్ వల్ల ఎంత ఉపయోగం ఉందో దాంతోపాటు ఆ ఫ్రూట్స్లో ఉన్న విటమిన్స్ అవి మన స్కిన్ అబ్జర్వ్ చేసుకుని ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుంది అనమాట. ఓన్లీ వాటర్ తోటే కాకుండా ఇలా ఫ్రూట్స్ లేకపోతే గులాబీ రేకులు ఇలా ఏవైనా మీ స్కిన్ కండిషన్ బట్టి యూజ్ చేయొచ్చు.
మంచి ఎక్స్ఫోలియేటింగ్గా ఇది ఉపయోగపడుతుంది. అంటే డెడ్ స్కిన్ బాగా రిమూవ్ చేస్తుంది పపాయ అన్నది. ఎక్స్ఫోలియేటింగ్గా ఉపయోగపడుతుంది కనుక డెడ్ స్కిన్ అన్నది రిమూవ్ అయ్యి మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే మనకి వస్తుంది. ఇలా కంటి చుట్టూ కూడా చేసుకుంటే డార్క్ సర్కిల్స్ అవి కూడా తగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఫ్రూట్స్తో ఇలా ఐస్ క్యూబ్స్ అన్నవి తయారు చేసుకుని మసాజ్ చేసుకోండి. మీ స్కిన్ని ఇంకా గ్లోయింగ్ అయితే ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇది వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉందన్నది మీకు రిజల్ట్ కూడా నేను చూపిస్తాను. ఓకేనా? చూసారా, వాటర్ వాష్ చేసుకున్న తర్వాత నా స్కిన్లో పింకిష్ గ్లో అయితే ఎలా వచ్చిందో. ఇలా ఐస్ క్యూబ్స్ మసాజ్ చేసుకోవడం వల్ల ఇలా మీ స్కిన్ కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి స్కిన్ అన్నది మంచి గ్లో అయితే వస్తుంది అనమాట. చూడండి, పింకిష్ గ్లో అన్నది చీక్స్ మీద అది ఎలా తెలుస్తుందో. తెలుస్తుంది కదా. ఈ పపాయ ఐస్ క్యూబ్స్ అన్నది నేను ఎలా తయారు చేశాను అన్నది నేను మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, క్లిప్ మీరు చూడండి. మీరు కూడా అలా తయారు చేసుకుని ఇంట్లో యూస్ చేయండి. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.